తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
వాక్యము మాకొక్కడికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు అని అన్నారు కదా.
అవును,
చాలా చోట్ల అన్నారు ఈ మాట, చాలా ఇంటర్వ్యూస్ లో కూడా మీరు అన్నారు.
అవును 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 అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
వాక్యము మాకొక్కడికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు అని అన్నారు కదా.
అవును,
చాలా చోట్ల అన్నారు ఈ మాట, చాలా ఇంటర్వ్యూస్ లో కూడా మీరు అన్నారు.
అవును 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 అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటాను.
ఓకే ఓకే. అయితే నా ప్రశ్న ఏంటంటే, మీకు మాత్రమే తెలిసింది, ఇంకా ఏ పాస్టర్కు తెలియనివి ఒక 4 విషయాలు చెప్పగలరా బైబిల్ నుండి, వాక్యం నుండి?
ఓకే, చెప్తాను బ్రదర్, వినండి. First of all, John Suresh అనే వ్యక్తితో నేను అన్నది, ఆ వ్యక్తి ప్రొవోక్ చేస్తూ, అంటే నీకే తెలుసా, నీకే తెలుసా, ఇంకెవరు తెలియదా అని ప్రొవోక్ చేస్తూ మాట్లాడాడు. ఇక్కడ ఆయన ప్రొవోక్ చేస్తూ పదే పదే నీకే తెలుసా, ఇంకెవరికి తెలీదా, నీకే తెలుసా అని అంటూ ఉంటే, నేను రెటారిక్ గా ఆయన్ను తిరిగి కౌంటర్ చేస్తూ ఎస్ నాకే తెలుసు అన్నాను.
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
ఇది రెచ్చగొడతా రెచ్చిపోవడం అంటే మరి రెచ్చగొడితే రెచ్చిపోతారండి కొంతమంది.
మరి అది నీ చేతుల్లో ఉండాలి. మరి నువ్వు రెచ్చిపోవడం నీ తప్పు.
ఇలా సోషల్ మీడియాలోకి వచ్చి నాకే వాక్యం తెలుసు, ఇంకెవరికి వాక్యం తెలియదు అనే స్టేట్మెంట్ నేను ఇస్తే అప్పుడు అది ప్రామాణికం అవుతుంది. ఎందుకు అలా మాట్లాడతావంటే ఓకే, నేను క్వశ్చన్కి లోపడతాను.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
వాక్యము మాకొక్కడికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు అని అన్నారు కదా.
అవును,
చాలా చోట్ల అన్నారు ఈ మాట, చాలా ఇంటర్వ్యూస్ లో కూడా మీరు అన్నారు.
అవును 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 అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటాను.
ఓకే ఓకే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఇలా సోషల్ మీడియాలోకి వచ్చి నాకే వాక్యం తెలుసు, ఇంకెవరికి వాక్యం తెలియదు అనే స్టేట్మెంట్ నేను ఇస్తే అప్పుడు అది ప్రామాణికం అవుతుంది. ఎందుకు అలా మాట్లాడతావంటే ఓకే, నేను క్వశ్చన్కి లోపడతాను. నిజంగానే నేను యూట్యూబ్లో ఎవరిని ఫాలో కాను. నిజంగానే యూట్యూబ్లో నేను ఈ పాస్టర్ గారి ప్రసంగాన్ని నేను విని చాలా విషయాలు తెలుసుకుంటున్నాను అనేటట్టు లేను.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అయితే స్టార్టింగ్ లో నేను పరిచయకు వచ్చిన స్టార్టింగ్ లో కానీ, నేను యూట్యూబ్లోకి రాకముందు కానీ కొంతమంది ప్రసంగాలు వినేవాడిని. ఎలా చెప్తున్నారు వీళ్ళు, ఏ పాయింట్ తీసుకుంటున్నారు, ఎలా చెప్తున్నారు ఏంటంటే అబ్జర్వ్ చేసేదానికి వినేవాడిని, కొన్ని విషయాలు నేర్చుకునేవాడిని. కానీ
నేనేం అడుగుతున్నానంటే, వాక్యం నాకొక్కడికి మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు అని అన్నారు కదా. అంటే మీకు తెలిసింది కాదు బ్రదర్, ఒక్క నిమిషం.
ఏ వీడియోలో వినండి, ఏ వీడియోలో మీరు చెప్పిన స్టేట్మెంట్ నేను ఇచ్చాను?
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
100 మంది క్రైస్తవులు ఉన్నప్పుడు 100 మంది క్రైస్తవులు 99.9 మందికి బైబుల్ కంప్లీట్గా ఏంటి, దాని సారం ఏంటి అన్నది తెలియదు అన్నది నిర్ద్వంద్వం, నిస్సందేహం, తెలియదు. ఎందుకంటే ఇద్దరు వ్యక్తుల మధ్య బోల్డ్ అని మాట్లాడుకున్నారు, ప్రమాణం కాదు అది.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఏదైనా ఒక విషయం నిజం అంటే నిజమని, అబద్ధం అంటే అబద్ధం అని, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని మాట్లాడే వాళ్ళు నిజమైన క్రైస్తవులు అని అనుకున్నా గతంలో.
లేకపోతే తప్పు జరిగినప్పుడు అవును తప్పు జరిగిందని ఒప్పుకునే నిజాయితీ పరులైనటువంటి వాళ్ళు ఒరిజినల్ క్రిస్టియన్స్ అని అనుకున్నాం. లేకపోతే ఏదైనా మన ద్వారా తప్పు జరిగినప్పుడు క్షమాపణ చెప్పడం చేసేవాళ్ళు నిజమైన క్రిస్టియన్స్, ఒరిజినల్ క్రిస్టియన్స్ అనేట్టుగా అనుకున్నాం. యూట్యూబ్లో కెమెరా ముఖంగా నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఎప్పుడైనా అలా ఇచ్చానా? ఇంకెవ్వరికి తెలియదు, నా ఒక్కడికి తెలుసు అనే స్టేట్మెంట్ ఎప్పుడైనా ఇచ్చానా?
కాదు బ్రదర్.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
100 మంది క్రైస్తవులు ఉన్నప్పుడు 100 మంది క్రైస్తవులు 99.9 మందికి బైబుల్ కంప్లీట్గా ఏంటి, దాని సారం ఏంటి అన్నది తెలియదు అన్నది నిర్ద్వంద్వం, నిస్సందేహం, తెలియదు.
నేను విన్నదేంటి? వాక్యము నాకు తప్ప ఇంకెవరికి తెలియదు, నాకొక్కడికే తెలుసు అన్నది.
మరొకసారి చెప్తున్నా, ఆ స్టేట్మెంట్ నువ్వు కనుక చూపెడితే, బహిరంగంగా క్షమాపణ చెప్తాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
100 మంది క్రైస్తవులు ఉన్నప్పుడు 100 మంది క్రైస్తవులు 99.9 మందికి బైబుల్ కంప్లీట్గా ఏంటి, దాని సారం ఏంటి అన్నది తెలియదు అన్నది నిర్ద్వంద్వం, నిస్సందేహం, తెలియదు. నేను చాలా ప్రసంగాలు చేసి ఒక మాట చెప్తాను, క్లోజ్ చేస్తాను.
సరే బ్రదర్, ఓకే.
నేను చాలా ప్రసంగాలు చేసేటప్పుడు లేదా నేను 666 అనే ఒక ప్రసంగం చేశాను. 666 అనే ప్రసంగం చేశాను. దాంట్లో స్టార్టింగ్ లో చెప్తాను, మీరు వినండి. ఏంటంటే, ఇది నా జ్ఞానం కాదు, నాకంటే ముందు బోలెడంత మంది చెప్పిన విషయాలు అన్ని తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టి చెబుతున్నాను తప్ప ఇది నా జ్ఞానం కాదని చెప్పారు. ఇప్పటికి నేనేం చెప్తానంటే, నేను చేసే ప్రతి ప్రసంగం కూడా చాలా విషయాలు క్రోడీకరించి వాటి నా వేలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను తప్ప ఇది నా జ్ఞానం కాదు, నా అనుభవం కాదు అని చెప్తాను. అలాంటి మాటలు చెప్పే నేను, అలాంటి భావజాలం నేను ఎవరికి వాక్యం తెలియదంటే మరి నేను ఎవరి దగ్గర నుంచి వాక్యం తీసుకుంటున్నాను?
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
వాక్యము నాకొక్కడికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు అని అన్నారు కదా.
అవును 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 అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటాను.
ఓకే ఓకే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అభిను, ఇప్పుడు ఎవరికి వాక్యం తెలియదంటే నేను ఫాలో అవుతున్న వ్యక్తులు ఉంటారు, అది మీకు తెలియకపోవచ్చు.
అదే. ఆ,
నేను ఫాలో అవుతున్న వ్యక్తులు ఉంటారు, పుస్తకాలు ఉంటాయి, చాలా మెటీరియల్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మరి వాళ్ళు కూడా పాస్టర్లే కదా, వాళ్ళు కూడా పాస్టర్లే.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో ఏంటంటే నేను ఫాలో అయ్యేటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు పుస్తకాలు రాశారు. ఎవరికి వాక్యం ఏంటంటే వాళ్ళు కూడా తెలియదనా? అది కదా నా ఉద్దేశం. ఎవరికి తెలియదన్నా నాకే తెలుసు అన్నాడు. సారీ, ఎప్పుడు ఆ మాట మాట్లాడను. నాకంటే ముందు పరిచయం చేసిన వాళ్ళు మహామహులు, గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి సేవ నాకు తెలుసు.
ఓకే, మంచిది బ్రదర్. అవును.
ఎవరికి తెలియదు నాకే తెలుసు అని నేను ఎప్పుడు చెప్పలే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఎవరికి తెలియదు నాకే తెలుసు అని నేను ఎప్పుడు చెప్పలే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఎవరికి తెలియదు నాకే తెలుసు అని నేను ఎప్పుడు చెప్పలే. నీ 100 మంది క్రైస్తవులు ఉన్నప్పుడు 100 మంది క్రైస్తవులు 99.9 మందికి బైబిల్ కంప్లీట్గా ఏంటి, దాని సారం ఏంటి అన్నది తెలియదు అన్నది నిర్ద్వంద్వం, నిస్సందేహం, తెలియదు.